హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy.
Hi friends.
ఈరోజు మా ఊరి చెరువులో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవన్నీ తామర పూలు. సో తామర షిబ్బులు తెంపడానికి నేను మా ఫ్రెండ్స్ వచ్చాం. వీడి పేరు చెప్పురా, నీ పేరు చెప్పు.
సుధాకర్.
నీ పేరు?
అరుణ్.
అరుణ్. సో మా ఫ్రెండ్స్తో వచ్చా. సో తామర షిబ్బులు తెంపుదాం లోపల.
Hi friends, మా అన్న చేపలు చాలా బాగా పడతాడు.
హాయ్ అని.
పడి పడి ముఖాలు పలుకుతున్నాయి.
రైట్, వా లోపలికి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. సో ఈ తామర పువ్వు ఇలా కొంత కొన్ని రోజులైనాక ఇలా ఆకులన్నీ రాలిపోతాయి. సో ఈ రాలిపోయాక తామర పువ్వు మధ్యలో ఉన్న దీంట్లోనే మనకు సీడ్స్ తయారవుతాయి. దీన్నే మేము మా ప్రాంతంలో తామర షిబ్బి అంటాం. సో మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇలా దాని పువ్వు రేకులన్నీ రాలిపోయి ఇలా మధ్యలో ఉన్న బొడ్డే ఇలా స్లోగా దీంట్లో గింజలు తయారవుతాయి. ఒక రెండు నెలల్లో మంచి తినడానికి కావాల్సిన గింజలు తయారవుతాయి. సో మనం ఇక్కడ ఈ పువ్వు మధ్యలో మేము చిన్నప్పుడు చేపలు పడుతందుకు వచ్చి బాగా ఆకలి అయితే బాగా ఆకలి అయితే ఈ మధ్యలో ఉన్న దాన్ని కూడా తినేవాళ్ళం. సో ఈ ఎల్లో కలర్ ఉంది, ఇది లేతగా ఉంది. పూల రేకులన్నీ రాలిపోయిన తర్వాత ఇది ఇలా పచ్చ కలర్లోకి మారుద్ది. దీంట్లో గింజలు తయారవుతుంది. ఇవి కనిపిస్తున్నాయని ఇవన్నీ గింజలే. సో ఇది మనం తినడానికి కావాల్సిన షిబ్బి తయారవడానికి ఒక రెండు నెలలు, నెల పదిహేను రోజులు అలా పడుతుంది. సో ఇవన్నీ అవే. సో మా చెరువు నిండా నా చిన్నప్పటి నా ఊహ తెలిసినప్పటి నుంచి తామర ఉంది ఇక్కడ. సో ఇది రెండు పద్ధతుల ద్వారా దీని విత్తన వ్యాప్తి జరుగుతూ ఉంటుంది. ఒకటి విత్తనాల ద్వారా, రెండు గడ్డ ద్వారా. సో ఈ ఒక్కసారి దీని జాతి చెరువులో ఉందంటే ఇంకెన్నటికీ అంతరించదు. సో ఇది మా చెరువుకు ప్రత్యేక అందం.
సో ఫ్రెండ్స్, ఈ తామరాకు ప్రత్యేకత కూడా చూడొచ్చు. తామరాకు మీద నీటి బొట్టలు అంటారుగా. సో దీని మీద మనం వాటర్ పోసినా అసలు నిలువై, ఇలా వెళ్ళిపోతుంటాయి. తామరా కల్లే నీరల్లే నువ్వు అంటే అంటక ఉండు అంటే ఇదే అన్నట్టు. సో దీని మీద ప్రత్యేకమైన ఒక లెటెక్స్ లాంటిది ఉంటుంది, తైలం లాంటిది. సో దాని ద్వారా దీని ఆకు మీద నీరు అనేది నిలవదు. చూడొచ్చు మనం పోయంగానే ఎలా వెళ్ళిపోతున్నాయి నీరు అది. సో ఇలా ఉన్నది. సో అన్ని రాలి స్లోగా ఇక్కడ మనం చూస్తున్నాంగా. సో ఇవి ఒక ఇంకొక టూ మంత్స్ అయితే ఇవి షిబ్బులు తయారవుతాయి. వీటి లోపల ఉన్న విత్తనాల్ని మనం తినొచ్చు. సో ఇలా చెరువు అంతా పుష్కలంగా ఉన్నాయి. అయితే మేము తినదగిన ఏమన్నా ఉన్నాయని చూస్తున్నాం, కానీ ఇవన్నీ ఇంకా సైజు కాలే. అయ్యేటి అన్ని తెంపుకున్నారు ఆల్రెడీ. ఇక్కడ కొంచెం ఇది కొంచెం పెద్ద సైజులో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసిన అన్నిట్లో ఇది కొంచెం పెద్ద సైజు పెద్ద సైజు ఉంది. ఇంతకన్నా ఇంకా పెద్దగా అయితే సరే, ఇదైతే మనం తినొచ్చు. ఇలా ఉంటాయి Tamara shibbilu. సో వీటిలో ఉన్న ఈ విత్తనాలన్నింటినీ మనం తినొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, మూడు దశల్లో ఉన్న పువ్వులు ఉన్నాయి. సో ఇది మొగ్గ, ఇది పువ్వు, ఇది రాలి ఆకులన్నీ రాలాక ఇది సో ఇలా మారుద్ది. అరే సుధాకర్ ఇటు చూడు, మా వాడు లోపలికి వెళ్ళి ఇంకా ట్రై చేస్తుండు, కానీ ఆల్రెడీ అప్పటికే చుట్టుపక్కల గ్రామాల మా ఊరోళ్ళు అందరూ తెంపేసుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, సిబ్బులు ఇలాగానే ఉంటాయి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు సిబ్బులు లేవు. నెక్స్ట్ టైం తప్పకుండా మీకు సిబ్బులు చూపెడతాం ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మాత్రం పక్కా.
సో అదే వర్షం. సో ఫ్రెండ్స్, ఈ తామర ఆకులు వర్షం వస్తే మనం గొడుగులాగా కూడా ఇట్లా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి.
చాలా చల్లగా ఉంటుంది, ఎండ కూడా చాలా బెస్ట్.
సో ఈ పువ్వులు సిటీలో చాలా విలువైనవి. ఏ ఇక్కడ కొంచెం అది కొంచెం దొడ్డ పడుతుంది, ఇక ఆ అవతల కూడా ఒకటి.
సో ఇక్కడ ఒక రెండు కొంచెం పెద్ద సైజులో అవపడుతున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చెప్తున్నా నేను ఫ్రెండ్స్, మీకు ఎవరైనా చిబ్బులు కావాలంటే మా ఊరికి రండి.
<laughs>
మీకోసం కష్టపడైనా నేను.
ఇది కూడా ఇంకా కావాలి, ఇది ఒక నెల అయితే కానీ వీటిలో సీడ్స్ ఉంటాయి. అది చూపి, అది అయిందా చిన్నదేనా?
ఇంకా చిన్నదే ఫ్రెండ్స్, లోపల ఇలా ఉంటుంది,
అది కూడా హే వద్దొద్దు. సో మనోడు తీసి చూపి, మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. సో అదే ఇంకా ముదిరి తెల్లది ఉంటుంది, కానీ ఇది ఇంకొక నెల రోజులు ఆగితే మంచి తినడానికి సూపర్ ఉంటుంది.
ఇలా ఉంటుంది, దీంట్లో ఇలా ఉంటుంది.
సో మన పల్లీలాగా
ఇది కూడా తినొచ్చు,
బాగుంటుంది అలా.
చాలా తీయగా ఉంది.
మొత్తం మొత్తం ఇగో ఇగో ఇక్కడ పెట్టింది. తినేసి ఆల్రెడీ చేపల కోసం, చేపల చేపల వేటకి వెళ్ళి వీటిని కూడా తెంపుకున్నారు అందరూ. పువ్వు యొక్క ఆకులు అన్నీ రాలిపోయినాక స్లోగా దాని లోపల, దీన్ని షిబ్బి అంటాం మేము, దాని లోపల గింజలన్నీ బాగా అభివృద్ధి చెంది ముదిరిపోద్ది. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఇది ముదిరింది. సో ఇవి గింజలు, తామర గింజలు ఇవి. సో మీకు చూపిస్తా ఓపెన్ చేసి చూడొచ్చు. ఇవన్నీ ముదిరిపోయినాయి, నలుపు రంగు వచ్చాయంటే ఇవి కంప్లీట్ మెచ్యూర్ అయినాయి అన్నట్టు చూడొచ్చు. తామర గింజలు ఇవి. సో ఈ గింజలు మళ్ళీ ఇక్కడ వేరే చోట పడి వాటి జాతి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో చూడొచ్చు, ఇవన్నీ తామర గింజలు. సో ఇవి కొంచెం లేతవి కూడా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఈ షిబ్బిలోంచి మనం ఇన్ని తామర గింజల్ని సేకరించాం. సో అలాగే ఈ రకమైన పరిపక్వత, ఇది కంప్లీట్ ముదిరిపోయి తయారైంది అన్నట్టు, ఎండిపోయింది. ఇది ఇంకా మధ్య దశలో ఉంది. సో ఇప్పుడు ఈ షిబ్బుల్ని దగ్గర క్లోజ్. సో ఇందులో ఇలా గింజ ఉంది కదా, సో ఈ గింజను ఇలా పొట్టు తీస్తారు. తీస్తే దీని లోపల ఇంకో పలుకు ఉంటుంది, మన పల్లి నట్స్ లాగా ఉంటాయి. దీని లోపల మళ్ళీ ఇంకొక పచ్చది, అంటే ఇది ఎంబ్రియో అంటారు దీన్ని. ఇదే మొలకెత్తించడానికి మొలకెత్తడానికి ఉపయోగపడుతుంది. అయితే దీన్ని మనం తినొద్దు, ఇది చేదు ఉంటుంది. సో ఆ ఎంబ్రియో రిమూవ్ చేసి మనం తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది పలుకులు చాలా పిండి పిండి స్వీట్ ఉంటాయి. అంటే ఇవి ఎంత లేతగా ఉంటే అంత స్వీట్ ఉంటాయి. ఇది కొంచెం ముదిరింది కాబట్టి కొంచెం సప్పసప్పగా ఉంది. ఇందులో లేతవి చాలా స్వీట్గా ఉంటాయి. వీటిని వీటిని వేయించుకొని కానీ ఉడకబెట్టుకొని కానీ తినొచ్చు.
టేస్టీగా అమృతంగా.
తీసేది చూపి వీడియో. సో ఇవన్నీ సట్టకాయలు చూడొచ్చు, ఇవి గింజలు. సో ఈ పలుకుని ఇలా కొరికి ఇగో దగ్గర. సో ఫ్రెండ్స్, ఇది ఎంబ్రియో. ఇక్కడ ఇక్కడ దీన్ని చూపి, ఇది ఎంబ్రియో. ఈ ఎంబ్రియోను మనం తినొద్దు, ఇది పడేసి ఈ పలుకును ఎంచక్కా పల్లీలాగా తినొచ్చు. చూస్తున్న చూడండి, దీంట్లో కూడా ఉన్నాయి. వీటిని ఉడకబెట్టుకొని తింటే గుడాల్లాగా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇది ముదిరిపోయింది, కంప్లీట్ ఎండిపోయింది. ఇప్పుడు దీన్ని దీని జాతి వృద్ధి చెందడానికి మనం ఇలా చల్లామనుకోండి, అవి వచ్చే సంవత్సరం కొత్త మొక్కలుగా వృద్ధి చెందుతాయి.
ఆ పుణ్యం కూడా ఈయనే కట్టుకుంటాడు.
సో వీటిలో కొన్ని సేకరించి మా శ్రీగంధం పెరట్లో నల్ల దగ్గర కూడా చల్లుతా, అక్కడ కూడా ఈ మొలుస్తాయో చూద్దాం. యాక్చువల్లీ ఇవి ఎలా మొలుస్తాయి అంటే, ఒకవైపు రాకాలి, రాకి నీళ్ళల్లో మూడు రోజులు కనీసం టూ డేస్ నానబెట్టాలి. నానబెడితే ఉబ్బుతాయి, అందులో ఉన్న ఎంబ్రియో కూడా ఉబ్బుద్ది. తర్వాత వీటిని టిష్యూ పేపర్లో ఒక మామూలు ప్లాస్టిక్ చిన్న టిన్నులు ఉంటాయి కదా, ఆ డబ్బాలలో మన ముఖ్యంగా స్ట్రాబెర్రీ ఫ్రూట్స్ అమ్మడానికి వాడే డబ్బాలు ఉంటాయిగా, అలాంటి ఎయిర్ లోపలికి ఎక్కువ పోకుండా ఉండేటువంటి సీ క్లోజ్ చేసుకునే డబ్బాలలో ఈ గింజల్ని రాకి నానబెట్టి రెండు రోజులు నానబెట్టిన గింజల్ని అందులో వేసి వాటి మీద టిష్యూ పేపర్ వేసి లైట్గా వాటి వాటర్ అప్లై చేసి క్లోజ్ చేస్తే త్రీ డేస్లో మొలకలు వస్తాయి. ఆ మొలకల్ని తీసుకొచ్చి కుండీలో మట్టి నింపి దాంట్లో పెడితే మొక్క వృద్ధి చెందుద్ది. నేను చూడొచ్చు, మనోడు పువ్వును గులాబీ పువ్వులాగా మారుస్తుంది. ఇలా కూడా చేసుకోవచ్చు సరదాగా. దాని రేకులన్నీ మలిస్తే మనకు రోజ్ ఫ్లవర్ లాగా అయిద్ది. దాన్ని ఇటు ఇట్లా ఊపితే పెద్దగా అవుద్ది అది. అది చూడొచ్చు ఎంత పెద్దగా అయింది చూడండి. చిన్న పువ్వు మొగ్గను మనోడు విచ్చుకునేలాగా చేసిండు. కోసం ఇంకొకటి కూడా చేస్తుండు. అది పక్కకు పెట్టాలి. ఇటు తిరిగి ఇలా విచ్చుకుంది. సో లైట్గా వర్షం కూడా పడుతుంది. ఇటైతే విపరీతంగా పడుతుంది. తొర్రూరు అటు సైడు, తొర్రూరు నెల్లికుదురు విపరీతంగా భారీ వర్షం ఉంది. మారోకైతే చిన్న చినుకులు ఉన్నాయి.
వీటిని కూడా తినొచ్చు.
సో మేము చేపలకు పడుతందుకు వెళ్ళి ఆకలి అయితే ఈ లోపల ఉన్న దాన్ని కూడా ఆ పువ్వును, ఆ పువ్వుతో పాటు ఆ షిబ్బిని కూడా తినేవాళ్ళం లేతాయి ఆకలి కోసం.
ఇట్లాంటివి కూడా న్యాచురల్గా మస్తు ఉంటాయి, చాలా మస్తు ఉన్నాయి.
కొంచెం ఈ పసరు పసరు ఉంటాయి కానీ ఎంతైనా హైలైట్ టేస్ట్ అంటే షిబ్బి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న ఈ తామర అడుగు లోపల భూమి లోపల ఒక two two and half three feet వరకు తవ్వితే లోపల మన చెరుకు గడ్డలాగా కట్లు కట్లు ఉండి కనుపులు కనుపులు ఉండి గడ్డలు ఉంటాయి. సో ఆ గడ్డలు కూడా తినొచ్చు. చైనా వాళ్ళు అయితే వీటిని కమర్షియల్ రేంజ్లో చిప్స్లు కూడా చేసి అమ్ముతారు. సో ఇది మా ఊరు గుట్ట, పెద్ద గుట్ట. సో ఇప్పుడు మనం మీరు చూస్తున్న ఈ భూభాగం అంతా వర్షాకాలం వస్తే పుష్కలంగా నిండి ఈ భాగం అంతా నీళ్ళతో నిండిపోద్ది. సో ఇది కట్ట, అటు చివర మా ఊరు శ్రీరామగిరి. సో ఇటు ఈ కనిపిస్తున్న తాడి చెట్ల అవతల వెంకటాపురం అనే గ్రామం ఉంటుంది. అటు అవతల రాజుల కొత్తపల్లి, ఇటువైపు ముప్పారం, ఈ గుట్ట పక్కకు లక్ష్మీపురం అనే గ్రామాలు ఉంటాయి. సో ఇదంతా నీళ్ళతో మునిగిపోద్ది. ఇతని ఇతని ఎంత ఎత్తున్నాడో ఇంత హైట్ నీళ్ళు వస్తాయి ఇక్కడ.
అంతా చెరువే,
ఇదంతా చెరువు అడుగు భాగమే. ప్రస్తుతానికి ఇంకా భారీ వర్షాలు లేకపోవడం వల్ల ఇదంతా తేలి ఉంది.
ఇంత బాగా మా చెరువు నిండలేదు. వర్షం బాగా ఎక్కువ మేము ఇంత దూరం కూడా రాలేకపోతుంది.
సో ఇక షిబ్బులు మేము అనుకున్న పెద్దవి దొరకట్లేవని ఇక మావాడు అన్ని పట్టుకొని వచ్చేస్తుండు.
మా చేపలు మా ఫ్రెండ్ అయితే చేపలు బాగా పడతాడు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అనుకున్నటువంటి షిబ్బు సో ఇలా బాగా ముదిరి ఎవరు తినకపోతే ఎండి ఇందులో ఉన్న గింజలు మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఇలా రాలిపోతాయి. ఈ రాలిపోయినన్ని వేసవి కాలంలో ఏరుకొని వచ్చి రాయితో పగలగొట్టుకొని తింటూ ఉంటారు. సో ఇలా చూడొచ్చు, ఈ షిబ్బులు ఇవన్నీ ఎండిపోయిన సీడ్స్ ఇవన్నీ. సో మార్కెట్లో మనకు అమ్ముతారుగా
అవే ఇవి.
అవే ఇవి తామర గింజలని మొ మొండా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. పది రూపాయలకి ఐదని ఇవే అవి. సో ఇలా ఈ గింజలు ఎంత దూరం వెళ్తే అక్కడ కూడా వీటి తామర జాతి వృద్ధి చెందుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. సో ఇది ఇంకా దీని కాడ తెగలే. సో దీని లోపల చూసుకుంటే మనకి ఇక్కడ సీడ్స్ ఉన్నాయి చూడండి క్లియర్గా, ఇవే తామర గింజలు.
వీళ్ళు ఒక ఐదు గింజలు ఉన్నాయి.
సో ఇవి నేలలో రాలి ఇంకా వర్షాకాలం వాన నీరు వచ్చినప్పుడు అవి మొలకెత్తి ఇందులో దీని జాతి ఇలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో వాటర్ లేకపోయినా కూడా ఇది కొంతకాలం సర్వైవ్ అవుద్ది. ఈ కరువు వచ్చింది అనుకోండి, ఆ గడ్డ రూపంలో లోపల భూమి లోపల బ్రతికే ఉంటుంది ఎన్ని సంవత్సరాలకి, రెండు మూడు సంవత్సరాలు కరువు వచ్చినా కూడా. సో ఏది ఏమైనా ఇది మొండి జాతి, అంత ఈజీగా అంతరించిపోదు. ఇది విత్తనాల ద్వారా గడ్డ ద్వారా ఇది వ్యాప్తి చెందుతూనే ఉంటుంది, చెరువు అంతా విస్తరిస్తుంది. ఇలా మీరు చూడొచ్చు మొత్తం అదే.